Good evening madam.
Happy home అంటే?
నాన్న ఆర్మీలో ఉండేవారు. నలభై ఏళ్ల వయసులో కార్గిల్ వార్లో చనిపోయారు. కష్టాలు, కన్నీళ్లు, డిప్రెషన్ అని it was horrible. ఎన్నాళ్ళు ఇలాగే ఉండటమా అని ఆలోచించాం. ఎంతమంది ఇలా భర్తని కొడుకుని పోగొట్టుకుని ఆధారం లేకుండా ఉండుంటారు. వాళ్ళందరికీ ఓ కుటుంబం లాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేద్దాం అనిపించింది. జరిగిందాన్ని ఎవరూ మార్చలేరు, జరగబోయేదాన్ని ఎవరూ ఆపలేరు. ఈ నిమిషం అందరూ సంతోషంగా ఉండాలి, అదే హ్యాపీ హోమ్. ఏంటి లతక, ఫుట్బాల్ ఈ బిడ్డ తంతున్నాడా?
ఏ కోతి, రిలీజ్ అవని నేను తన్నమని చెప్తాను.
ఆహా.
సనా, ఎవరది?
ఎవరే ఇది? హోమ్ లోపలికి మెన్ను బాయ్ ఫ్రెండా?
బాయ్ ఫ్రెండ్ కాదమ్మా, టాయ్ ఫ్రెండ్. దీని పేరు చిట్టి. ఇదొక రోబో.
రోబోనా? ఏమిటి అబద్ధాలు ఆడుతున్నావు?
నిజమేనమ్మా, I'm robo. Speed one terahertz, memory one zettabyte.
ఇలా భయపెట్టుకో, పెట్టుకో. అమ్మా, ఇది చేసే పనులను చూస్తే హద్దిరిపోతావు.
వంట కూడా చేస్తుందా?
నోటికి రుచిగా ఏదో ఒకటి చేయి చిట్టి, స్నానం చేసి వస్తాను. You're so sweet, Chitti. Thank you. Uh, uh, cool.
It's hot.
ఇవాళ ఒక్కరోజే ఉంది, చాలా చదవాలి. చదివినంత వరకు లైన్ లైన్గా చెప్తాను, ఏదైనా తప్పుంటే కరెక్ట్ చేయి. అన్నీ చదివేశావా? సరే, నేను టెస్ట్ చేస్తా. మోనోజైగాటిక్ అండ్ డైజైగాటిక్ ట్విన్స్ అంటే ఏంటి చెప్పు.
Monozygotic twins are identical twins. Dizygotic twins are non identical twins.
Amazing! ఈ స్పీడ్లో బట్టి పడితే నువ్వు ఒక్క రోజులో డాక్టర్ అవ్వచ్చు. This is an uh, important segment of the pelvis and extends to the transverse diameter or the interspinous diameter.
ten centimeters or more.
Ah, ten centimeters or more is usually the smallest. The uh, anterior posterior diameter, which is through the ischial.
Anterior posterior diameter.
Daily వీళ్ళ గొడవ ఎక్కువ అవుతుంది.
ఎందుకు ఇంత సౌండ్? వాల్యూమ్ తగ్గించండి.
హలో, టెన్ లాక్స్ స్పెండ్ చేసి B and O deck, amplifier, woofer, surround speakers అన్ని సెట్ చేసి పెట్టుకున్నాం. ఫుల్ వాల్యూమ్ లో వినకుండా హెడ్ ఫోన్స్ లో వినమంటారా?
ఎగ్జామ్ టైం, ఎంతమంది చదువుకుంటున్నారు? హార్ట్ పేషెంట్స్ కూడా ఉన్నారు.
హార్ట్ పేషెంట్స్ గుంజన పట్రా తూది పెట్టుకోమనా చెవిలో అన్నానండి. ఓకే.
చిట్టి, ఏదో ఒకటి చెయ్యి.
Don't worry, remote control infrared నేను చూసుకుంటాను.
Yeah! Ah! Shit!
Finish it off.
చెవులు మూసుకో.
Okay.
Let's move back! Let's move back! Move, move! Let's move back! Move! Hey! Ah! Volume తగ్గించరా! Ah! Hey! Come on! Ah!
Cool. Come, Chitti. Wow. <laughs> Okay. The anteroposterior diameter through the level of the skull spine normally measures about eleven point. Oh, mm.
Ninety eight decibels, too loud.
I know.
Who is that అమ్మోరు తల్లి?
ఎట్లనా అన్నా?
హాయ్, సౌండ్ ఎక్కువగా ఉంది, థర్టీ డీబీ తగ్గించండి.
వస్తాడురా అమ్మోరు తల్లికి అంబలు చేసి తిరణాలు చేసుకుంటుంటే సౌండ్ తగ్గిసు అది తగ్గిసు అంటూ.
పరీక్షలకి చదవలేకపోతున్నాం.
ఆ? ఆ తల్లికి దండం పెట్టుకుని ఈ బూతి కాస్త నోట్లో వేసుకుపో, పాస్ అవుతా.
సౌండ్ కొంచెం.
ఏ మీ డిస్కోలో మీరు సౌండ్
సనా, ఇక లౌడ్ స్పీకర్ గొడవ లేదు, రా వెళ్దాం.
సామన్న మైక్ సెట్ పగలగొట్టేశాడన్నా.
రేయ్, ఆగరా! మీ అబ్బా ఆగమంటే.
ఏందే ఇదే?
రే మ్యాజిక్ కళ్ళలో ఉన్నాడు రా. రే కత్తి కట్ట లాగేశాడు రా.
ఎందుకు ఏడుస్తున్నావు సనా?
ఫెయిల్ అయిపోతాను చిట్టి, ఏవి చదవలేదు, టైం అంతా పోయింది. ఈ బుక్స్ చూస్తేనే తల తిరుగుతోంది.
నేను ఎగ్జామ్స్ రాయనా?
తెలియకుండా మాట్లాడుకో చిట్టి. ఫోటో ఐడి, ఎగ్జామ్ కార్డ్ అన్నీ ఉన్నాయి, నువ్వు రాయటం కుదరదు.
అయితే జిగ్బీ చేద్దాం.
జిగ్బీ అంటే?
If the bleeding starts with the placenta in utero, the fundus of the uterus must be grasped and massaged to make it contract. If the placenta shows sign of separation, it must be expressed by the commonly employed Luer and Rowe technique. If the placenta is not separated, no attempt should be made to express it. The third stage of labor starts after the baby's delivery.
Excuse me, ఇక్కడేం చేస్తున్నారు?
అక్కడ సనా ఎగ్జామ్ రాస్తున్నారు, నేను ఆన్సర్ చెప్తున్నాను.
ఇక్కడి నుంచి ఎలా చెప్తున్నారు?
నా దగ్గర బిల్ట్ ఇన్ డేటా ట్రాన్స్మిటర్ ఉంది. సనా చెవిలో ఒక ట్రాన్స్ రిసీవర్ ఉంది. Zigbee protocol simple.
ఇదేమన్నా హైటెక్ బిట్టా?
బిట్ కాదు, బైట్. ఇంతవరకు రెండు మెగాబైట్ డేటా పంపించాను.
చూసారుగా సార్ ఏ విధంగా మొదలెట్టారు?
యూట్రస్.
Get up man.
కొంచెం వెయిట్ చేయండి, బొడ్డు పెగ్గు తగ్గానే వస్తాను.
ఏంటి?
ఇప్పుడు మీరు వస్తారా లేక సెక్యూరిటీని పిలవమంటారా?
There she Sana.
Sana, what is this? చెవిలో ఏదో ట్రాన్స్ రిసీవర్ పెట్టుకుని ఈయన చెప్తుంటే కాపీ చేస్తున్నావట.
ఎవరన్నారు?
నేనే.
ఈయన ఎవరనే నాకు తెలీదు.
సనా, ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? I'm Chitti, speed one terahertz, memory one zettabyte.
వద్ద వాగుతున్నాడు సార్, బుర్ర కాస్త చెడిపోయి ఉంటుంది.
నాకు బుర్ర లేదు, సిపియునే పర్ఫెక్ట్ కండిషన్.
అనుమానం లేదు, ఇతను మెంటలే. తీసుకుపోండి, టైం అవుతుంది.
ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడే అనుకున్నాను ఎవరో పాత మెడికల్ స్టూడెంట్ అయి ఉంటాడు.
సార్ మీరు బయటకు వెళ్ళొచ్చు, వెళ్ళి బొడ్డు పెగు కట్ చేయండి.
సనా, మరి మెన్స్ట్రుయేషన్ ఫెర్టిలైజేషన్కి ఏం చేస్తావు?
అది ఆవిడ ప్రాబ్లం, మీరు బయటకు వెళ్ళండి.
Task incomplete.
యంత్రుడా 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 నా యంత్రుడా యంత్రుడా యంత్రుడా.
Thank you very much Chitti. నువ్వు మాత్రం హెల్ప్ చేయకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అయ్యేదాన్ని.
దానికెందుకు బుగ్గని గలీజ్ చేస్తున్నావు?
Let's go. I'm sorry Chitti, దొరికితే మూడేళ్ళు రస్టికేట్ చేస్తారు. అందుకని నువ్వు తెలియదని చెప్పాల్సి వచ్చింది. ఫీల్ అవ్వకు.
నాకు ఫీలింగ్స్ లేవు. మానవ జాతి తన్ని కాపాడుకోవడానికి అబద్ధం చెప్తుందని తెలుసుకున్నాను.
ఎలాండి ఎలాండి, దిగండి దిగండి, నెక్స్ట్ కంపార్ట్మెంట్కి వెళ్ళండి.
అన్నా ఇదిగో వీడే.
దిగరా కుయ్యా.
రేయ్, పెద్ద పిస్తాననుకుంటున్నావా నువ్వు? ఇప్పుడు రారా.
ఏయ్ ఏంది చూస్తున్నావు? నువ్వు ఏం పీకలేవు, అన్ని రాళ్ళు కర్రలు.
రారా.
ఎందుకు పిలుస్తున్నారు?
నువ్వు ఊరుకో.
ఏయ్, పెద్ద మగాన్ని తీసుకొచ్చావుగా, ఇప్పుడు రమ్మనవే.
చిట్టి, నా పర్స్, అందులో నా హాల్ టికెట్, ఐడి అన్నీ ఉన్నాయి.
నా హోమ్ థియేటర్ నువ్వు నాశనం చేసావుగా, నీ హోమ్ థియేటర్ నీ నాశనం చేయను.
చిట్టి, వీళ్ళని కొట్టి పారేయ్.
చిట్టి చేసింది ఒక్కొక్కటి వింటే అద్దరిపోతావు వసి. Chitti is uncomparable. He's so sweet, he's amazing, he's unbelievable, like he's like a super hero. ఇది మాత్రం మనిషి ఉంటే నిన్ను గాలి కుదిలేసి వీడిని లైన్లో పెట్టేదాన్ని. ఏంటి మోహన్ తేలేసావు?
లేదే.
Hey come on Vashi, he's just a machine. తను ఏ పని చేసినా క్రెడిట్ అంతా మీదే కదా. You are really great. నా లవ్ ఎప్పుడూ మీకే.